Hello viewers, welcome to Politikos. ప్రస్తుతం మనం ఉప్పల్ నారపల్లి హైవే ఏదైతే ఎలివేటెడ్ కారిడార్ ఫ్లైఓవర్ ఉందో అక్కడ ఉన్నాం. అసలు ఇక్కడికి ఎందుకు రావాల్సి వచ్చిందంటే దాదాపు 8 సంవత్సరాలు అంటే 7.5 సంవత్సరాలు దాటుతున్న సమయం ఇది. 2018లో దీనికి సంబంధించినటువంటి ఏదైతే ఈ ఎలివేటెడ్ కారిడార్ ఫ్లైఓవర్కి సంబంధించినటువంటి శంకుస్థాపన పనులు అనేవి మొదలైనవి. అప్పటికి 2 సంవత్సరాలు టార్గెట్ పెట్టుకుంది రాష్ట్ర ప్రభుత్వం. ఈ ఏదైతే ఫ్లైఓవర్ ఉందో ఉప్పల్ నుంచి నారపల్లికి వెళ్ళే ఫ్లైఓవర్, ఇది వరంగల్కి కనెక్ట్ అయ్యే ఫ్లైఓవర్. సో ఈ ఫ్లైఓవర్ని 2 సంవత్సరాలు కంప్లీట్ చేస్తామనే ఒక ధ్యేయంతో ఆ రోజున ప్రారంభించడం జరిగింది. కానీ అప్పటి ప్రభుత్వం చూసుకుంటే కూడా అప్పటి కేంద్ర ప్రభుత్వంతో కావచ్చు, ప్రభుత్వానికి ఏదైతే సరైనటువంటి కాంటాక్ట్ లేక ఆ రోజున ఇక్కడ ఏదైతే అక్కడ ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, రెండు సమన్వయం లేక ఆ పనులన్నీ ఆగిపోవడం జరిగింది. అయితే వచ్చినటువంటి 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ కాంట్రాక్ట్ అలానే కొనసాగుతూ ఉంది. ప్రజలు కూడా చాలా ఇబ్బంది పడే అవకాశం వచ్చేసింది. పిల్లర్ల దశలోనే ఈ పనులన్నీ ఆగిపోయాయి. మనం చూసుకున్నట్లయితే ఈ పిల్లర్లు ఏవైతే ఉన్నాయో చాలా నత్తనడకన సాగుతూ ఉన్నాయి. ఇప్పటికైతే పిల్లర్ల పనులే మొదలు కావడం జరిగింది. దాదాపు 7.5 సంవత్సరాలు కంప్లీట్ అయిపోతూ ఉన్నాయి. కానీ ఈ పనులు ఎందుకు సాగడం లేదంటే అప్పటి ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నారో దీన్ని ఏదైతే ఈ ఉప్పల్ నుంచి నారపల్లి ఫ్లైఓవర్ ఏదైతే కనెక్టెడ్ టు వరంగల్, ఇది దీన్ని అసలు పట్టించుకోకపోవడం వల్ల ఈ పనులన్నీ ఆగిపోవడం జరిగింది. సో అసలు ఎందుకు ఈ టాపిక్ మళ్ళీ వచ్చిందంటే ప్రభుత్వం మారింది. ప్రభుత్వం మారిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం దీన్ని ఎలాగైనా కంప్లీట్ చేయాలని ఒక ధ్యేయంతో ముందుకు వచ్చింది. సో వచ్చిన తర్వాత కూడా దాదాపు ఎవరైతే భవనాల శాఖ మంత్రి ఉన్నారో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు 2-3 సార్లు దీనిపైన విజిట్ చేయడం జరిగింది. దీనిపైన ఒక కమిటీ పెట్టి చర్చలు పెట్టడం జరిగింది. సో ఎందుకు డిలే అవుతుందని ఒక నివేదిక కూడా తీసుకోవడం జరిగింది. సో తను కూడా మనం లాస్ట్ 2-3 మంత్స్లో చూడొచ్చు, 2-3 టైమ్స్ ఇక్కడికి రావడం జరిగింది. సో మాట్లాడడం జరిగింది. సో దీన్ని తొందరగా కంప్లీట్ చేయాలని ఒక అంశం అయితే తెరపైకి రావడం జరిగింది. సో వచ్చిన తర్వాత కూడా రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన తీసుకున్నటువంటి చర్యలు మనం చూసుకున్నట్లయితే ఏనాటికి కూడా మనం 2018 నుంచి ఈ రోజు వరకు చూసుకున్నట్లయితే కూడా ఎక్కడ ఈ పిల్లర్ల దశలోని పనులు ఆగిపోయాయి. ఎక్కడ కూడా దీనికి ముందు పోయిన దాఖలాలు మనకు అవపడడం లేదు. ఎందుకంటే ఈ పిల్లర్లు ఏవైతే ఉన్నాయో ప్రస్తుతానికి మనం చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క పిల్లర్ మీద ఈ పిల్లర్లు ప్రస్తుతానికి ఒక రాజకీయ నాయకులకు కావచ్చు, అటు ప్రజా సంఘాలకు కావచ్చు, వాళ్ళ పోస్టర్లు లాంచ్లు చేసుకోవడానికి, వాళ్ళ పోస్టర్లు అతుక్కోబెట్టుకోవడానికి కావచ్చు, లేకపోతే వాళ్ళ ఎవరైనా ఇక్కడ ఉన్నటువంటి బిజినెస్ మ్యాన్స్ వాళ్ళ బిజినెస్ ప్రమోషన్స్ కావచ్చు, ఆ పోస్టర్లు పెట్టుకోవడానికి మాత్రమే పనికి వస్తున్నాయి తప్ప ఇది ప్రజలకు పనికి రావట్లేదు. ఎందుకంటే ఆ రోజున 2018లో 670 కోట్లతో స్టార్ట్ అయిన పనులు ఏ రోజు ముందు సాగలేదు. అసలు ఎందుకు సాగలేదంటే ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడలేక ఈ పనులన్నీ ఆగిపోవడం జరిగింది. అయితే నిన్న మనం నెల క్రితం కావచ్చు, 15 రోజుల క్రితం కావచ్చు, మంత్రి కోమటిరెడ్డి వ్యాఖ్యలు చూడొచ్చు. ఎందుకంటే తను ఎవరైతే అక్కడ ఉన్నటువంటి కేంద్ర మంత్రి గడ్కరీ గారితో మాట్లాడడం జరిగింది. సో రానున్నటువంటి దసరా ఏదైతే దసరా రోజున ఈ ఫ్లైఓవర్ స్టార్ట్ చేస్తామని కూడా వారు మాట ఇవ్వడం జరిగింది. మనం చూసుకున్నట్లయితే అసలు దసరాలోపు స్టార్ట్ అవుతా అంటే అయ్యే అవకాశాలు అయితే కనబడడం లేదు. ఎందుకంటే మనం ఫ్లైఓవర్ పనులు చూసుకున్నట్లయితే ఎక్కడికక్కడే ఉన్నాయి, ఎక్కడ వేసినా గొంగడి అక్కడ ఉన్నట్టే. అయితే రాజకీయ నాయకులు కావచ్చు, అటు కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాగైనా వాళ్ళ ప్రభుత్వం కాబట్టి వాళ్ళు వాళ్ళని సమర్థించుకుంటారు. బీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో చేయలేదు కాబట్టి దీనిపై నోరెత్తరు. అటు కేంద్ర ప్రభుత్వమే దీనికి సంబంధించినటువంటి దాఖలు వేయాలి కాబట్టి బీజేపీ ప్రభుత్వం కూడా దీనిపై స్పందించదు. మరి స్పందించాల్సింది ఎవరు? ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచించాలి. సో మేమేమంటున్నామంటే Politikos మీడియా ద్వారా అసలు ఎందుకు ఇది ఆగిపోయిందంటే కూడా అధికారులు ఏం చెప్తా ఉన్నారంటే కాంట్రాక్టర్ నిర్లక్ష్యం అనే చెప్తా ఉన్నారు. ఆ రోజు ఉన్నటువంటి కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో తను ఏ రోజు కూడా ఇక్కడికి వచ్చి కూడా ఈ పనులన్నీ సక్రమంగా చేయాలని ఒక ఆలోచనతో కూడా ఏ రోజు చేయలేదు. మనం ఇదే రోడ్ చూడొచ్చు, ఏదైతే వరంగల్ నుంచి వచ్చే రోడ్డు, వరంగల్, హన్మకొండ, అటు కాజీపేట కావచ్చు, ఆలేరు, భువనగిరి, జనగాం, గన్పూర్, ఈ ఏరియాలో ఏవైతే చాలా మెయిన్ ఏరియాస్ ఉన్నాయో ఆ ఏరియాల నుంచి దాదాపు ఈ హైవే మీద, ఇదైతే నేషనల్ హైవే మీద దాదాపు లక్షల కొద్ది వాహనాలు వస్తూ ఉంటాయి, లక్షల మంది ప్రజలు ఇక్కడ ప్రయాణిస్తూ ఉంటారు. కానీ ఆ ప్రజలు ప్రయాణిస్తున్న సమయంలో వర్షం పడింది అనుకో, దాదాపు ఇదే ఉప్పల్కి చేరాలంటే, ఏదైతే ఘట్కేసర్ నుంచి ఉప్పల్కి వెళ్ళాలంటే దాదాపు గంట గంటన్నర పడే అవకాశం ఉంది. సో ప్రజలందరూ కూడా దీనిపైన స్పందించాలి. మీకు ఉన్నటువంటి మొబైల్స్లో కావచ్చు, ఏదో విధంగా ఇంతసేపు లేట్ అవుతుంది, అసలు ఎందుకు ఈ ట్రాఫిక్ అవుతుంది అంటే స్పందించాలి. మనం చూసుకున్నట్లయితే ఇదే రోడ్డు, ఇది నేషనల్ హైవే అంటారు దీన్ని. సో ఈ నేషనల్ హైవేకి ఎన్ని గుంతలు ఉన్నాయి, ఎక్కడ చూసినా కూడా గుంతలే. సో దీన్ని రోడ్ని పట్టించుకునే నాదులు లేడు, అటు ఫ్లైఓవర్ని కట్టే నాదులు లేడు. ప్రజలకు వస్తున్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో దాదాపు మనం చూసుకున్నట్లయితే ఇక్కడ లక్షలు ప్రయాణిస్తున్న వాహనాలు కావచ్చు, లక్షలు ప్రయాణిస్తున్న జనాలు కావచ్చు, రోజు ఇక్కడ నుంచి ఇదే ఫ్లైఓవర్ నుంచి దాదాపు వేల మంది రాజకీయ నాయకులు వెళ్తూ ఉంటారు. ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు తమ తమ ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు ఈ హైదరాబాద్ మీద నుంచి తమ ప్రాంతాలకు వెళ్ళి మంత్రి కోమటిరెడ్డి దీనిపై నుంచి ప్రయాణిస్తాడు, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఇక్కడ నుంచే ప్రయాణిస్తారు, వరంగల్ నుంచి వచ్చే నాయకులు కావచ్చు, మళ్ళీ వరంగల్ నుంచి పోయే నాయకులు కావచ్చు. మరి వాళ్ళు కనబడటం లేదా, అసలు ఏం జరుగుతుందో వారికి తెలియడం లేదా, ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం దగ్గరికి ఈ విషయాన్ని తీసుకెళ్ళట్లేదు? సో రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ఎందుకు సీరియస్గా తీసుకోవడం లేదు? మరి మీరు చెప్పడం జరిగింది ఆ రోజున దాదాపు నెల క్రితం కావచ్చు, 15 రోజుల క్రితం కావచ్చు, మీరు 2-3 సార్లు రావడం జరిగింది. దసరా వరకు ఈ పనులు అవుతాయని చెప్పారు, కానీ దసరా వరకు ఈ పనులే అవకాశం అయితే కనబడడం లేదు. ప్రజలు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. వర్షాకాలం వస్తే మాత్రం ఇక్కడ ఈ రోడ్డు అంతా చాలా బురదమయంగా మారిపోతా ఉంది. బురదలో కూడా ప్రజలు ప్రయాణించలేకపోతా ఉన్నారు. మనం చూసుకున్నట్లయితే ఏదైతే నేషనల్ హైవే నివేదిక ప్రకారం దాదాపు గడిచిన 5-6 ఏళ్ల సమయంలో దాదాపు ఇక్కడ 15 నుంచి 20 మంది మరణించారు. ఈ రోడ్డు వలన దాదాపు 20 మంది దాకా మరణించారు. సో వారికి నష్టపరిహారం చెల్లించేది ఎవరు, వారికి బాధ్యులు ఎవరు? సో ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒకసారి దృష్టికి తీసుకోవాలి. సో దీనికి సంబంధించినటువంటి పనులు కూడా త్వరలోనే కంప్లీట్ చేయాలి. ప్రజలకి ఫ్లైఓవర్ ఇవ్వాలి. ఫ్లైఓవర్ ఇస్తే దాదాపు ఉప్పల్ నుంచి నారపల్లి వరకు ఎలాంటి ట్రాఫిక్ జామ్ లేకుండా, ఎందుకంటే పెద్ద వెహికల్స్ అన్ని ఏవైతే వరంగల్ కనెక్ట్ ఉన్న వెహికల్స్ కావచ్చు, వరంగల్ కనెక్ట్ ఉన్న బస్సెస్ కావచ్చు, అవన్నీ పైన నుంచి వెళ్ళిపోతాయి. సో పెద్ద ఎత్తున కూడా ఇక్కడ ట్రాఫిక్ జామ్ ఉండదు, ప్రజలు కూడా చాలా సుఖ సంతోషాలుగా ఉంటారు. సో ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టిలో పెట్టుకోవాలి. దీనికి సంబంధించినటువంటి పనులకు సంబంధించినటువంటి అటు కేంద్ర మంత్రి గడ్కరీ గారితో మాట్లాడి ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ముఖ్యమంత్రి గారు కావచ్చు, అట్లే మంత్రి కోమటిరెడ్డి గారు కావచ్చు, ఎందుకు ఈ పనుల పైన ఎక్కువ శాతం దృష్టి పెట్టి ఈ పనులు తొందరగా అయ్యే విధంగా కూడా వారు చూడాలి. సో ఈ ప్రజలు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. మనం చూసుకున్నట్లయితే పెద్ద ఎత్తున వెహికల్స్ కూడా ఎక్కడికక్కడ రోడ్డు పైన గుంతలు ఉన్నాయి. ఆ గుంతల మీద నుంచి వెహికల్స్ పోతున్నప్పుడు ఆ సిచ్యువేషన్ మనం చూడవచ్చు. పిల్లర్లు అన్ని కూడా చూసుకున్నట్లయితే పిల్లర్లు మొత్తం జంగు పడిపోయి ఏడికాడికి ఆ పనులు ఏవైతే ఆ పనులు అలాగే అయిపోయి అవన్నీ కూడా మనం ఏ పిల్లర్ మీద చూసుకున్నా కూడా పోస్టర్లు అవపడతా ఉన్నాయి. కనీసం పిల్లర్ నెంబర్లు కూడా అవపడిన పరిస్థితి చూస్తా ఉన్నాం. అన్ని విధాలుగా పోస్టర్లు పెట్టడం జరిగింది. సో వీటన్నిటిని కూడా GHMC అధికారులు కూడా దీనిపైన స్పందించి ఈ ఏదైతే ప్లేస్ మనం చూసుకున్నట్లయితే రోడ్ల పైన ఎక్కడికక్కడ కూడా ఈ పిల్లర్లకు సంబంధించినటువంటి సామాన్లు ఎక్కడికక్కడ పడేయడం జరిగింది. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, అటు కేంద్ర ప్రభుత్వం కావచ్చు, అన్ని పార్టీలు దీనిపైన స్పందించి ప్రజలకు మంచి ఫ్లైఓవర్ అందించండి. ఇక ఏదైతే ఎలివేటెడ్ కారిడార్ ఉందో దీన్ని అందించడం అని కోరుతా ఉన్నాం. మా Politikos మీడియా దీనిపైన ప్రత్యేక దృష్టి పెట్టింది. సో దీన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం సరే దృష్టిలో ఉంచుకొని దీనిపైన ప్రత్యేక పనులు అనేవి కావచ్చు, ప్రత్యేక కమిటీ వేసి దీనిపైన ఈ పనులు శరవేగంగా సాగేలా చూడాలని మా Politikos మీడియా ద్వారా కోరుతా ఉన్నాం. ఏదైతే Uppal Narapally Flyover ఉందో దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు కొంతమంది ఆటో డ్రైవర్లు ఉన్నారు. సో వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం అసలు, ఎందుకంటే వారే ఇక్కడ ఉంటారు కాబట్టి అసలు ఈ రోడ్డు పైన ఎంతవరకు ట్రాఫిక్ జామ్ అవుతుంది, ఎలాంటి యాక్సిడెంట్స్ అవుతా ఉన్నాయి కూడా వారికి ఉన్నంత క్లారిటీ ఎవరికి ఉండదు. ఎందుకంటే వారు నిత్యం ఇక్కడే ప్రయాణిస్తూ ఉంటారు కాబట్టి వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే.
అన్న చెప్పండి, అసలు రోజు ఇక్కడ ఏ విధంగా ట్రాఫిక్ జామ్ అవుతా ఉంది, ఎంతమంది ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు ఈ ఏదైతే ఫ్లైఓవర్ వల్ల?
మేము పొద్దున 6 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు ఇక్కడే ఉంటాం. మేము ఒక 40 మంది ఆటోలు ఉంటాయి, 40 మంది ఆటో డ్రైవర్లు ఇక్కడే ఉంటాం. పొద్దున 6 నుంచి సాయంత్రం 10 గంటల వరకు ఉంటాం. అంటే వస్తుంటాం పోతుంటాం, స్కూల్ పిల్లలు తోలడం కానీ రావడం పోవడం కానీ. ఇక్కడి నుంచి వెళ్ళి దగ్గర దగ్గర మనం చెంగచెర్ల చివరస్త నుంచి వెళ్ళి మన ఉప్పల్ రింగ్ రోడ్ వరకు కనీసం బండి స్టార్ట్ చేసుకొని పోవాలంటే 45 మినిట్స్ ఈజీ పడుతుంది. ఆటో తీసుకొని పోవాలన్నా, బైక్ మీద పోవాలన్నా, మన బస్సు ఎక్కి పోవాలన్నా బస్సు అయితే అది హాఫ్ అన్ అవర్ పడుతుంది. మన పర్సనల్ బండి మీద పోతే కూడా ఒక 40 నిమిషాల నుంచి హాఫ్ అన్ అవర్ ఈజీ పడుతుంది. ఇంకోటి ట్రాఫిక్ హెవీగా అవుతుంది. ఒక్క దగ్గర ట్రాఫిక్ జామ్ అయిందంటే 1 కిలోమీటర్ 2 కిలోమీటర్ ఫుల్ ట్రాఫిక్ జామ్ అవుతుంది. దాని దిక్కెళ్ళి ఇంట్లో మున్సిపాలిటీలు కూడా 2 రోజులకు ఒకసారి 3 రోజులకు వస్తుంటారు. బట్ ఒకటి ఈ వర్షం దిక్కెళ్ళి ఈ గడ్డ నుంచి బోడుప్పల్ కమ్మల నుంచి వెళ్ళి ఉప్పల్ డిపో వరకు జాయింజాయ్ బార్ వరకు వాటరు ఒక ఫీట్ ఫీట్నర, వర్షం పడితే ఫీట్ ఫీట్నర ఉంటుంది. దాంట్లో పబ్లిక్ ఏమవుతుందంటే గుంతలు ఉన్నది, గుంతలు లేనిది కూడా కనిపిస్తలేదు. సో కాబట్టి ఏంటంటే దాని ఆ వర్షం దిక్కెళ్ళి అప్పు నుంచి డౌన్ వరకు ఉసుకే మట్టి వస్తుంది. అందులో బండ్లు స్కిట్ అయి పడిపోతున్నాయి. కనీసం రోజుకు మినిమము ఒక 10 మంది 15 మంది ఈజీ పడుతున్నారు. మా సొంతంగా మేమే ఆటో డ్రైవర్లు కొంతమంది ఎవరుంటే వాళ్ళు దగ్గర ఉన్న వాళ్ళు కానీ నేను కానీ మా సోదరులు ఆటో డ్రైవర్లు మిత్రులు కానీ పోయి లేబట్టి పక్క కూర్చోబెట్టి నీళ్ళు ఆపిచ్చి హాస్పిటల్లో తీసుకుపోయిన సంఘటన కూడా ఇక్కడ ఉన్నది. కాబట్టి హెవీ ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఈ ఫ్లైఓవర్ దగ్గర ఇప్పుడు 5-6 సంవత్సరాలు అవుతుంది, నాకు అంత ఐడియా లేదు, 5-6 సంవత్సరాలు కావచ్చు. అక్కడి నుంచి ఇప్పటి వరకు ఇంతవరకు కాలే. కానీ 6 నెలలకో 3 నెలలకో ఇప్పుడు జరుగుతుంది. ఇక్కడ మన అదేంది సిబిఆర్ కాంచెలు ఇక్కడ వరకు డిమార్ట్ దాకా అయ్యింది. మరి దాని ప్రాబ్లమా లేక రోడ్ ప్రాబ్లమా, పబ్లిక్ మాత్రం ఎలాంటి స్పందిస్తలేరు. కానీ రోజు మాత్రం యాక్సిడెంట్లు పక్కా అవుతున్నాయి, 100% యాక్సిడెంట్ అవుతుండే. మన రీసెంట్లో కూడా ఒక ఫ్యామిలీ ఇద్దరు పిల్లలు వేసుకొని పోతుంటే పక్క బండి వెళ్ళిపోయింది. ఇక్కడ వచ్చి బ్రేక్ కొడితే స్కిట్ అయ్యి కింద పడితే ఎడ్డుకు దెబ్బ తగిలి హాస్పిటల్ తీసుకునే రోజులు కూడా ఉన్నాయి. మా ఆటోలలో కానీ పబ్లిక్ ఏరియా అంబులెన్స్ పిలిపించడం కానీ జరిగింది. అట్లా కనీసం రోజుకు ఒక 5-6 మాత్రం మా ఆటో స్టాండ్ దగ్గర అంటే డిపో నుంచి బోడుపల్లి కమారు కంపల్సరీ యాక్సిడెంట్లు అవుతున్నాయి. అది మేము చెప్తున్నాం.
ఇది జాతీయ రహదారి కదా, మరి జాతీయ రహదారి గిట్నే ఉంటుందా?
అవును, అదే నేను అంటున్నా సార్, ఇప్పుడు మున్సిపాలిటీ స్పందించాలి. పీర్జాది కూడా మున్సిపాలిటీ కంపల్సరీ ఎట్లా స్పందించాలంటే మున్సిపాలిటీ ఉన్నారు, వ్యాన్లు వస్తున్నాయి, మన ఊడిస్తోళ్ళు వస్తారు, జాడగడ లేడీస్ జెంట్స్ వస్తారు, ఆ చెత్త ఎత్తుకపోతులు వస్తారు. ఆ చెత్త ఎత్తుకపోతులు కూడా అంటే ఏముంది ఊడడానికి మట్టి గుంటలు, చెత్త దెంపనికి ఏం లేదు. ఒక వారానికి పరువు డివైడ్ అమ్మటి ఆ గడ్డి బీగనికి వస్తారు లేడీస్, అది ఆ వారం 10 రోజులు కనిపిస్తారు. కానీ స్వచ్ఛంగా మనకు కావాల్సిందంటే రోడ్ నీట్గా ఉంటే బండ్లు సీట్ కావాలి. అక్కడ చూడ ఎంత మట్టి ఉందో మా ఆటో ముందర, అప్పటి నుంచి డౌన్ వరకు వర్షం మట్టి వచ్చి స్కిట్ అయ్యి ఎవ్రీ డే కంపల్సరీ పడిపోతున్నారు. దెబ్బలు తగలడం, యాక్సిడెంట్లు కావడం, ప్రాణాలు కోల్పోవడం, ఇట్లా చాలా నెలకు ఒక 5-6 అయితే డెడ్ అవుతున్నారు. దెబ్బలు మాత్రం ఎవ్రీ డే ప్రతిరోజు కంపల్సరీ యాక్సిడెంట్లు అయితే పక్క అవుతాయి. లేడీస్ అని కాదు జెంట్స్ అని ప్రతి బండి పొద్దున్న సాయంత్రం 6 గంటల నుంచి 9-10 గంటలు ఆఫీస్లోకి పోతుంటారు. వాళ్ళు మాత్రం కంపల్సరీ బ్రేక్ కొట్టగానే బండి స్కిట్ అయి పడిపోయే అవకాశం కూడా ఉన్నది. మట్టి కూడా ఇప్పటికీ అట్లే ఉంది.
సో ఇది ఎవరైతే ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఉందో దీన్ని తొందరగా కంప్లీట్ చేయాలంటే వారికి ఏం చెప్తారు మీరు?
ఏ తొందర కంప్లీట్ అంటే ప్రభుత్వం కరెక్ట్ లేదు. ఇంతకుముందు ఎవరు వచ్చినా అదే చేస్తున్నారు. ఏ ప్రభుత్వం అంటే మున్సిపల్ సిబ్బంది పట్టించుకొని శుభ్రం చేసుకుని ఇలాంటి యాక్సిడెంట్లు కాకుండా ఉంటాయి. ఆ ప్రభుత్వం కూడా కోరేది మేము అదే. కాకపోతే అంటే వాళ్ళు పట్టించుకుంటలేరు. అవసరానికి ఎప్పుడో వస్తున్నారు, ఏదో ఊడ్చ చేయడం ఏదో, కానీ గుంటలు మాత్రం పక్కగా ఉన్నాయి. రోడ్లు ఈ రోజు వరకు కూడా అప్పుడెప్పుడో 6 నెలల కింద చేసి ఆ ప్యాచ్ వర్క్ కూడా సరిగా చేస్తలేరు. ప్యాచ్ వర్క్ అంటే గుంటలు ఉంటాయి, ఆ మట్టి పోయటము, డాంబర్ వేయటము, సిమెంట్ చేస్తే కొంచెం యాక్సిడెంట్ కాకుండా మంచిగా ఉంటుందని మేము అనుకుంటున్నాం.
సో చూశారు కదా, మనం ఆటో డ్రైవర్స్ కూడా మాట్లాడడం జరిగింది. సో వారు చెప్తున్నటువంటి మాట ఏంటంటే దాదాపు ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఈ రోడ్డు ఉందో ఈ రోడ్డు పైన దాదాపు రోడే బాగాలేదు. దీనికి సంబంధించినటువంటి GHMC ఎవరైతే ఉన్నారో రోడ్డు బాగాలేనప్పుడు దీన్ని ఊడ్చి కావచ్చు, దీనిపైన ఉన్నటువంటి మట్టి తీయడం కావచ్చు, అసలు ఏం అవసరం లేదు. ఎందుకంటే ఫస్ట్ రోడ్డు పైన ఉన్న గుంతలు కూడా పూడ్చడం లేదు. ఆ గుంతల్ని పూడ్చడం కావచ్చు, చుట్టుపక్కల ఉన్నటువంటి ఏదైతే వర్షం ద్వారా వస్తున్నటువంటి ఇసుక, ఆ ఇసుక పై నుంచి కూడా జారి పడతా ఉన్నారు. సో ఆ ఇసుకను కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసి కూడా ప్రజలకి ఏదైతే ఈ ఫ్లైఓవర్ ఉందో ఈ ఫ్లైఓవర్ సంబంధించినటువంటి పనులు చేసి అలాగే కింద ఉన్నటువంటి రోడ్డుని కూడా బాగా చూడాలని కూడా వారు కోరుతా ఉన్నారు. సో వారు కూడా చెప్తా ఉన్నారు, దాదాపు మేము 6-7 సంవత్సరాల నుంచి చూస్తా ఉన్నాం, చాలా పెద్ద ఎత్తున యాక్సిడెంట్స్ అవుతా ఉన్నాయి. సో దీన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం తొందరగా కంప్లీట్ చేయాలని కూడా వారు చెప్తా ఉన్నారు. సో ఇది వారు ఆటో డ్రైవర్స్ చెప్తున్నటువంటి మాట. ఇది ఇప్పటివరకు update. Stay tuned to Politikos Media. This is Srikanth with video journalist Lokesh Goud from Uppal, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.